కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుపేదలకు పక్కా ఇండ్ల నిర్మాణం కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన, డబుల్ బెడ్రూమ్ పథకాలు పక్కా ఇళ్లు నిర్మించి ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. గురువారం ప్రధానమంత్రి కార్యాలయ అధికారిణి మన్మీత్ కౌర్, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్జన్లతో కలిసి కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులతో జరిగిన ముఖాముఖి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీలో ప్రభుత్వం నిర్మించి ఇచ్చిన 2 పడక గదుల ఇండ్లను ప్రధానమంత్రి కార్యాలయ అధికారిణి మన్మీత్ కౌర్, కలెక్టర్ ప్రావీణ్య, జీహెచ్ఎంసీ కమిషనర్లు పరిశీలించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో గల వసతులు లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారులకు మెరుగైన వసతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నట్టు తెలిపారు. త్వరలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో సమీపంలో BSNL tower ఏర్పాటు చేసి బ్యాంకు సౌకర్యాలు, post office, primary inter centre, anganwadi కేంద్రం, ప్రభుత్వ పాఠశాలలు, ఇతర సౌకర్యాలు, వసతులను ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. దీంతో పాటు మెరుగైన రవాణా వసతుల కల్పన కోసం ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు తెలిపారు. 2 BHK కాలనీల నుంచి హైదరాబాద్లోని అన్ని ప్రాంతాలకు బస్సు రవాణా సౌకర్యం కల్పించేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. లబ్ధిదారులు తమ వాటాగా పరిసరాల పరిశుభ్రత కోసం కృషి చేయాలన్నారు. తమ ఇండ్ల ఆవరణలో పచ్చని చెట్లు, మొక్కలు నాటడం వల్ల ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుందని ఆ దిశగా లబ్ధిదారులకు కృషి చేయాలన్నారు. అనంతరం తెల్లాపూర్ మున్సిపల్ కార్యాలయం సమీపంలో మహిళా సాధికారతలో భాగంగా ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను అధికారులు పరిశీలించారు. స్వశక్తితో క్యాంటీన్ నడిపిస్తున్న మహిళలను అభినందించారు. మహిళా సాధికారిత, మహిళల ఆర్థిక స్వావలంబన కోసం రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా వివిధ వ్యాపారాలలో రాణించడానికి కృషి చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ శాఖ చీఫ్ ఇంజనీర్ ఎం చైతన్య కుమార్, జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా సంక్షేమ అధికారి లలితా కుమారి, జిల్లా వైద్యాధికారిని Gayatridevi, Sangareddy RDO Ravinder Reddy, Tellapur municipal commissioner, గృహ నిర్మాణ శాఖ అధికారులు, మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
कितने लोग रेंट पर हैं? भारत सरकार और राज्य सरकार ने मिलकर आपको घर तो दिया, तो आप में से कितने लोग चाहते हैं कि घर इसी तरह से साफ सुथरा सा बना रहे, सब कुछ बने? उसके लिए आप सरकार सब कुछ नहीं कर सकती, बाकी लोग भी है ना, उनके लिए भी बहुत काम करना है। तो आप सब लोग अपनी RWA में कंट्रीब्यूशन करके और अपने आसपास के कॉरिडोर्स को, कॉमन एरियाज को साफ रखने की कोशिश करें और उसको मेंटेन करें और मेंटेन करने में पूरा शासन का साथ दें बैठकर। बाकी जो जो भी आपकी परेशानियां हैं वो सब शासन ने सुन लिया है और सब उसका ध्यान रखा जाएगा। Thank you very much.
నమస్కారం. ఈరోజు KCR Nagar 2 BHK dignity హౌసింగ్కి ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, డిస్ట్రిక్ట్ అధికారులు అందరూ, అలానే GHMC నుంచి చేసిన అధికారులు అండ్ ఈచ్ బ్లాక్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్, ఇక్కడ ఉంటున్న ప్రజలందరికీ కూడా నమస్కారం.
లాస్ట్ 2-3 వీక్స్ ప్రజావాణిలో కూడా చాలా మంది పెటిషన్స్ ఇచ్చారు. దానికి ఇంకా రిక్వైర్మెంట్స్ చాలా ఉన్నాయి, ఇక్కడ కమ్యూనిటీలో ఇబ్బందులు ఉన్నాయన్నారు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి స్వయాన ఇన్స్పెక్షన్ చేసి అలానే మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయని వినాల్సిన అవసరం ఉంది కాబట్టి వచ్చి ఈరోజు జిల్లా అధికారులందరితో వచ్చి ఈ సమస్యలన్నీ కూడా వినడం జరిగింది. మీరందరూ చెప్పిన ప్రతి ఒక్క ఇష్యూ కూడా రాసుకున్నాము. కానీ మా తరపు నుంచి మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నామంటే, ఇది ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టాము, ఇప్పుడు ఆక్యుపై చేసుకున్నారు. అండ్ మీరు చెప్పిన సమస్యలన్నీ కూడా కరెక్టే, అవన్నీ కూడా పరిశీలించి సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. రెస్పాన్సిబిలిటీ మా మీద ఉంది, మీ మీద కూడా ఉంది. కానీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు కూడా కొంచెం టైం ఇవ్వాలి మాకు. ఇవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి, ఎందుకంటే మీరు చెప్పిన ఇష్యూస్ అన్ని ఒక డిపార్ట్మెంట్ కానీ మా లెవెల్లో జిల్లా లెవెల్లో సాల్వ్ చేసే ఇష్యూస్ కూడా కాదు. చాలా వరకు మేము కూడా పైన అధికారులతో మాట్లాడి ఇప్పుడు మీకు ఒక కొత్త హాస్పిటల్ కావాలన్నా, కొత్త స్కూల్ కావాలన్నా, లేదంటే బస్ స్టాప్ ఏర్పాటు చేయాలన్నా, ఇట్లాంటివన్నీ కూడా మేము పైన ఒక్కొక్క డిపార్ట్మెంట్తో మాట్లాడి వాళ్ళందరితో మేము కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ ప్రతి ఒక్కటి మేము ఏర్పాటు చేయాలి. కాబట్టి మీరు కూడా కొంచెం మాకు టైం ఇవ్వాలి. And in the mean time permanent గా మనం ఒక స్కూల్ కానీ హాస్పిటల్ కానీ మీరు అడిగిన అన్ని కూడా చేయడానికి ఆల్రెడీ ప్లాన్ లో ఉంది. మనకి ల్యాండ్ అలొకేషన్ ఉంది, ప్లాన్ లో అవన్నీ ఉన్నాయి. ఆ పర్మనెంట్ వి చేసే ముందు ఇమీడియట్ గా మనకి టెంపరీగా ఏవైతే కావాలో అవి కూడా ఇప్పటికీ మనం ఒక అంగన్వాడీ సెంటర్, బస్తీ దవాఖానా, స్కూల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అర్జెంట్ గా మీకు ఏవైతే అడిగారో అవన్నీ కూడా ఇమీడియట్ గా మేము అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చేపిస్తాము పర్మనెంట్ గా.